పాత్రికేయ మిత్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు డిఫరెన్షియేట్ చేయండి, వాళ్ళని వేరుగా కూర్చోబెట్టండి. వాళ్ళు మేము ఒక్కటి కాదని ఒక భావాన్ని ప్రజలకు కల్పించాల్సిన అవసరం ఉంది. ఈరోజు media, social media, digital media, ఎవడు పడితే వాడు, వాడికి మొత్తం పెన్ను పేపర్ ఇస్తా వాళ్ళు మొత్తం రాయలేడు, ఏబిసిడీలు మొత్తం రాయలేడు, వాడు కూడా నేను జర్నలిస్ట్ అంటాడు. ఏం జర్నలిస్ట్ అంటే నేను సోషల్ మీడియా జర్నలిస్ట్ అంటాడు. వాని పేరు పక్కనే జర్నలిస్ట్ అని పెట్టుకుంటాడు. అది మొత్తం వాళ్ళ ఇంటి పేరే అయినట్టు, వాళ్ళ తాతలు ముత్తాతల నుంచి జర్నలిజంలో పుట్టి పెరిగినట్టు జర్నలిస్ట్ ఎల్లయ్య, జర్నలిస్ట్ పుల్లయ్య అని పెట్టుకుంటారు. వాడు ఎప్పుడైనా జర్నలిజం స్కూల్లోనైనా చదివిండా, లేకపోతే ఓనమాలు మొత్తం అన్ని వస్తాయంటే ఆ రెండు రావు. జర్నలిజం అక్షరం ముక్క కూడా ఒకప్పుడు
నమస్తే, N K twenty four T V వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. తెలంగాణ కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరొకసారి జర్నలిస్టుల పైన మరి అనుచిత వాక్యాలు చేశారనేటువంటి వార్త అయితే ఎక్కువగా సోషల్ మీడియాలో కనిపిస్తా ఉన్నది. తను ఒక పత్రిక వార్షికోత్సవంలో మాట్లాడుతూ మరి ఆ ఆల్ రానులు కూడా జర్నలిస్టులు అయ్యారనేటువంటి ఒక మరి మాటనైతే ఈ విధంగా జర్నలిస్ట్ సంఘాలు దీన్ని వ్యతిరేకిస్తా ఉన్నాయి. వేలు ముద్రగాళ్ళు రాజకీయ నాయకులే రాజ్యాన్ని పరిపాలించినప్పుడు డిగ్రీలు, పీజీలు, బిఎడ్ జే బిఎడ్ జర్నలిజం చదువుకొని ఈ రోజు ఛానళ్లు పెట్టుకొని వస్తే ప్రభుత్వం ఓర్వలేకపోతుందని చెప్పేసి చాలా మంది బయట మాట్లాడుతూ ఉన్నారు. వేలు ముద్రగాళ్ళు రాజ్యాధికారము కనీసం నడవలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు ఎమ్మెల్యేలు, ఎంపీలుగా ఉండి దేశాన్ని పరిపాలించే వాటి క్రమంలో అసలు జర్నలిజమే ఒక వార్తా కోణాన్ని, ఒక సామాజిక అంశాన్ని, ప్రజల్లో జరిగేటువంటి అవగాహనని, వార్తని మలిచే విషయంలో ఎంత ఇబ్బందులు ఉంటాయో రేవంత్ రెడ్డికి ఏం తెలుసు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఒకవైపు నేను జర్నలిస్టులను కూడా కొంతమంది ప్రశ్నిస్తా ఉన్నా. చాలా మంది జర్నలిస్టులు కూడా కొన్ని కొన్ని మరి ఏదైతే కొన్ని బడా పత్రికల్లో పనిచేస్తూ మేము గొప్ప అనేటువంటి చాలా మంది కూడా వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. మీరు అందులో పనిచేసేటువంటి కొంతమంది కొంత ఒక ఒక పర్సన్ మాత్రమే. చాలా మంది మాలాంటి ఇండిపెండెంట్ జర్నలిస్ట్ బయటకు వచ్చి ఒక సం సొంత సంస్థను క్రియేట్ చేసుకొని తన దగ్గర ఉన్నటువంటి ఒక ఆఫీస్ని, ఆ మెయింటెనెన్స్ని తన శక్తి స్థాయిల మేరకు పనిచేస్తూ ఉన్నారు. మీ దగ్గర మీ లెక్క ఎవరికి జోకట్లేదు. కొన్ని ప్రభుత్వాలకు జోకితే మీ అకౌంట్లో కొన్ని లక్షల కోట్ల రూపాయలు వచ్చి పడేటువంటి సందర్భం ఉంది. ముఖ్యమంత్రి జర్నలిస్టుల పైన గతంలో ఒక మాట మాట్లాడాడు. ఎవరు జర్నలిస్టులు ఆ ట్యూబ్ పట్టుకొని అసలు మీ పొలిటికల్ ఎవడా నాకు అర్థమైతలేదు. మీ పొలిటికల్ ఎవడు అసలు నాకు అర్థమైతలేదు. ఒక ఫోర్త్ పిల్లర్ని పట్టుకొని ఆ ఆల్ రానోళ్ళు, మరి ఆ ఆల్ రానోళ్ళు చాలా మంది నీ మీ క్యాబినెట్లో ఉన్నారు, మినిస్టర్ లైన్లు, ఎమ్మెల్యే లైన్లు, ఎంపీ, వాళ్ళని తీసి పడేవా?
చాలామంది సర్పంచ్లు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు. చట్టం తీసుకురా. పదో తరగతి చదువుకున్న వాళ్ళు సర్పంచ్ కావాలి, ఇంటర్మీడియట్ చదువుకున్న వాళ్ళు మరి ఎంపీటీసీ కావాలి, జెడ్పీటీసీ కావాలి, డిగ్రీ చదువుకున్నాడు ఎమ్మెల్యే కావాలి, ఎం పీజీ చదువుకున్నాడు మరి ఎంపీ కావాలి, ఎం పొలిటికల్ సైన్స్ చదువుకున్నాడు రాజకీయ నాయకుడు కావాలి. చట్టం తీసుకురా, నీ ప్రభుత్వం మీద ఉన్నది. అది చేత కాదు. కానీ నీకు మంచిగా వత్తాస పలికేటువంటి ఛానల్ అనేమో నెత్తి మీద పెట్టుకొని నీకు వ్యతిరేకంగా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రభుత్వ వ్యతిరేక విధానాలను ఎప్పటికప్పుడు ఎండగడుతూ ప్రజలకు నిజం చెప్పే వాళ్ళని అలరానోళ్ళని చెప్పి సమర్థించేటువంటి సంస్కృతి నీ నోటి దూల ఎంత ఉన్నదో అని చెప్పేసి మనం అది మాట్లాడితే, అది మాట్లాడే పద్ధతి, ఆ అహంకారం అనేది కనిపిస్తా ఉన్నది. అహంకారం ఉన్నటువంటి మనిషి ఏదో ఒక రోజు ఇలా అధికారం ఉన్నది కదా అని చెప్పేసి నోటికొచ్చినట్టు మాట్లాడితే అసలు మీకు తెలంగాణలో ఒక అంశమే లేనట్లుగా అంటే ఇక్కడ మీ ఏదైతే మీ అగ్రవర్ణాల చేతుల్లో ఉన్నటువంటి కార్పొరేట్ మీడియాకి ఈరోజు సోషల్ మీడియా, బ్రాడ్కాస్ట్ మీడియా, ఇది డిజిటల్ మీడియా వల్ల వచ్చిన ప్రాబ్లం వల్ల మీరు నొచ్చుకొని అసలు దాన్ని జీర్ణించుకోలేక మీరు మాట్లాడేటువంటి పాటలు మాటలే తప్ప చిత్తశుద్ధి జర్నలిస్టుల పైన ఉంటే ప్రభుత్వం నీ చేతుల్లో ఉంది, ఎలాంటి చట్టం తీసుకొస్తే నీకు దమ్ముంటే తీసుకురా అని చెప్పేసి NK twenty four TV నుంచి మీకైతే సవాల్ చేయడం జరుగుతూ ఉన్నది. గతంలో మీరు మాట్లాడినారు, జర్నలిస్టులు ఎవరో మీరే డిసైడ్ మీరు డిసైడ్ చేయండి. మీ రాజకీయ నాయకులు ఎంతమంది చదువుకున్నారో వాళ్ళే ఎమ్మెల్యేలుగా ఉండాలి, పొలిటికల్ సైన్స్ చదువుకున్నాడు ఎమ్మెల్యే కావాలి, జర్నలిజం చేసినోడు జర్నలిస్ట్ కావాలని చెప్పి చట్టం తీసుకొచ్చే దమ్ము రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఉంటే ఆ ఆర్డినెన్స్ తీసుకురావాలి, ఆ జీవోని తీసుకురావాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరుగుతుంది. దీనిపైన ఎక్కువగా మాట్లాడి కూడా సమయం వృధా తప్ప అనవసరమైనటువంటి అవగాహన లేని వాళ్ళు సీఎంలై ఇలా ప్రజల ఉసురు పంచుకుంటారు తప్ప నీకేం అవగాహన ఉన్నది, ఏం మాట్లాడుతున్నావు, అసలు సమస్యలు ఏడున్నాయి, నువ్వు ఇచ్చినటువంటి హామీలు ఏడున్నాయి, నీ పరిస్థితి ఎలా ఉంటే తెలంగాణలో ఈరోజు అది మాట్లాడు. ఎప్పటికైతే ప్రతిపక్షం మీదనే వాళ్ళు చేసిన అప్పులు వీళ్ళు చేసిన అప్పులు, మరి నీకు నీకు ఇచ్చింది ఎందుకు అధికారాన్ని? ఆ అధికారాన్ని వినియోగించుకొని దాన్ని ఏదైనా బాగుపడతావని, నాకు ఢిల్లీ పోతే అప్పు పుడతలేదు, మరి నువ్వు చెప్పే కథలు ఏమున్నాయి, ఎట్లున్నాయి మరి? సో ఇట్లా అంటే మనది మనంతా మంచి ఉన్నది, అవతల మంచి లేనటువంటి ఆ ధోరణిని ఒక సీఎం హోదాలో ఉన్నటువంటి ఒక రాష్ట్రానికి సీఎంగా వ్యవహరించేటువంటి మాట్లాడే పద్ధతి ఇది కాదు అని చెప్పేసి ఒక హెచ్చరిక చేస్తూ అనుచిత వాక్యాలు చేసినటువంటి మీరు ప్రభుత్వం మీదున్నది, క్షమాపణ చెప్తూ నువ్వు ఎలాంటి జీవోలు తీసుకొచ్చినా కూడా దానికి మేము నిలబడతామని చెప్పేసి కోరుతా ఉన్నాం. చాలామంది మీ ప్రధాన పత్రికల్లో పనిచేస్తున్న కూడా వేలుముద్రగా ఉన్నారు. ఈరోజు డిగ్రీలు పీజీలు చదువుకొని తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తెలంగాణ సాధన రాష్ట్రాన్ని సా సాకారం చేసుకోవడం కోసం ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసిన వాళ్ళ కోసం ఆలోచించు. ఇచ్చిన హామీలు ఎలా అమలు చేయాలో ఆలోచించు. అప్పు పుడతలేదని చెప్పి చేతులు దులుపుకోవడం కాదు.
జర్నలిస్టుల పైన మాట్లాడుతూ ఉన్నారు. సక్రమంగా పనిచేస్తే నిన్ను ఏ జర్నలిస్ట్ ప్రశ్నిస్తాడా? నిన్ను నువ్వు ఇచ్చిన హామీలను ప్రశ్న అమలు చేస్తే అవి చెయ్య చేతగాక కాకమ్మ కబుర్లు చెప్తూ నలభై రెండు శాతం రిజర్వేషన్ గుడ్డిగా తీసుకొచ్చి ఆరు గ్యారంటీలను తీసుకొచ్చి అవసరం లేనటువంటి స్కీమ్స్ తీసుకొచ్చి నెత్తి మీద పెట్టి ప్రజల యొక్క ప్రజలని ఇబ్బంది పెట్టేటువంటి ప్రభుత్వాలు ఎక్కువ రోజులు ఉండవని చెప్పేసి అయితే ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, జర్నలిస్టుల పైన మాట్లాడే ముందు చిత్తశుద్ధి ఉండాలి, వాళ్ళ కష్టం ఏంది, మీరు కూడా ఒక విలేకరిగా పనిచేశారని చాలా ప్రసంగాలు చెప్పారు. ఒక వార్తని ఎగ్జిక్యూట్ చేయడానికి, ఒక వార్త సేకరించడానికి ఎలాంటి ఉంటే నువ్వేం జీతం ఇస్తానో మాకు? ఈరోజు వేరే వేరే ప్రభుత్వాలల్లా జర్నలిస్టులకి వాళ్ళకు జీతాలు ఇచ్చి జీతాలు ఇచ్చి మరీ పెట్టుకుంటా ఉన్నది. ఈరోజు మీరు మీకు సంబంధించిన కొన్ని పత్రికలు దగ్గర పెట్టుకొని వాళ్ళ కోట్ల రూపాయలు మీ రెడ్డిలకు, రావులకు, కమ్మలకు, వెలమలకు వాళ్ళకే ఇచ్చుకుంటూ ఈరోజు social media, digital media, broadcasting media పైన అనుచిత వాక్యాలు చేయడం అనేది సరికాదు. దీన్ని వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది.